మన తెలుగు సినీ డైరెక్టర్ సూర్యకిరణ్ ఈ పేరు చెప్పగానే వెంటనే గుర్తుపట్టకపోవచ్చు, కానీ చూస్తే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. Bigg Boss season four contestant గా బుల్లితెర ప్రేక్షకులకు బాగా సుపరిచితమైన ఆయన అంతకుముందు సత్యం, రాజుభాయ్ లాంటి మంచి చిత్రాలను డైరెక్ట్ చేశారు. కానీ అంతగా సక్సెస్ అవ్వలేకపోయారు. అలానే బాలనటుడిగా రెండు వందలకి పైగా చిత్రాల్లో నటించారు. బిగ్ బాస్ తర్వాత తన లైఫ్ చేంజ్ అవుతుంది అని ఆశించారు. కానీ మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. అయితే ప్రస్తుతం సూర్యకిరణ్ గారి ఇంట పెను విషాదం చోటు చేసుకుంది. కొంతసేపటి క్రితం ఆయన మరణించారు. గత కొంతకాలంగా సూర్యకిరణ్ అనారోగ్యంతో బాధపడుతున్నారట. ఈ సోమవారం రోజున ఆయన తన తుది శ్వాస విడిచినట్లుగా వెల్లడించారు. అయితే చనిపోవడానికి గల ఖచ్చితమైన కారణాలు అయితే ఇంకా తెలియరాలేదు. సూర్యకిరణ్ గారు వదినమ్మ సీరియల్ నటి అయిన సుజిత ధనుష్ గారికి సొంత బ్రదర్. గతంలో సూర్యకిరణ్ నటి కళ్యాణిని పెళ్లి చేసుకున్నారు. కానీ కొన్ని అనివార్య కారణాల వలన ఇద్దరూ విడిపోయిన సంగతి తెలిసిందే. సూర్యకిరణ్ మృతి పట్ల టాలీవుడ్ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. మనం కూడా ఆ దేవుడు సూర్యకిరణ్ గారి ఫ్యామిలీకి ధైర్యాన్ని ఇవ్వాలని కోరుకుందాం. మీరు ఈ వీడియోలో సూర్యకిరణ్ తన ఫ్యామిలీతో ఉన్న కొన్ని ఫొటోస్ ని చూడొచ్చు.